హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం రాగి జావ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా రాగులు తీసుకొని నీట్గా అందులో ఏమైనా ఉన్నాయేమో చూసుకోండి ఒకసారి. ఫస్ట్ చూసుకొని మిక్సర్ బౌల్లో రాగులు పోసుకొని మిక్సీ పట్టుకోండి. రాగుల పౌడర్ కూడా, రాగి పౌడర్ కూడా దొరుకుతుందండి. కాకపోతే దానికన్నా రాగులు అయితే బాగుంటుంది. కానీ నేను ఎప్పుడు ఇలానే మిక్సీ పట్టి చేస్తాను. మీకు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మీరు మిక్సీ పట్టుకోండి మెత్తగా పౌడర్. మెత్తగా పౌడర్ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లో మీరు ఎందులో అయితే రాగులు రాగి జావ చేద్దాం అనుకుంటున్నారో అందులో వాటర్ పోసుకొని హీట్ అయ్యే వరకు చూడండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న చిన్న చిన్న బబుల్స్ వస్తున్నాయిగా, అప్పుడు మనం పట్టుకున్నాం కదా రాగి పిండి, అందులో పోసేసేయండి. కాకపోతే నేను కొంచెం లేట్గా కలిపానండి, మీరైతే తొందరగా కలుపుకోండి, లేకపోతే ఉండలుగా వస్తాయండి. చూస్తున్నారు కదా, కొంచెం మీరైతే పోసి పోసుకుంటూ కలపండి. నేను వీడియోస్ తీస్తున్నాను కదా, నేను కలపడం లేట్ అయింది, దానివల్ల అట్లా వచ్చింది. కొంచెం మొత్తం కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. నాకైతే ఉండలు ఉండలు వచ్చేసిందండి. మీరైతే పోసుకుంటూ కలుపుకోండి. హెల్త్కి అయితే చాలా మంచిదండి రాగి జావా. ఈ విధంగా వస్తే మీరు ట్రై చేయండి. మన జావ అయితే అయిపోవడానికి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఒకసారి అది ఉడికిందో లేదో చూసుకోండి. మ్యాక్సిమం ఉడికిపోతుంది. చూసారా, ఇలా పొంగొచ్చి బుడగలు వస్తున్నాయి కదా, వచ్చే వరకు వెయిట్ చేయండి. మీరైతే ఫ్రెండ్స్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీరు పోసేటప్పుడే కలుపుకోండి నీట్గా. మన జావ అయితే అయిపోయిందండి. లాస్ట్ ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. చాలా వేడిగా ఉంటుంది, తాగేటప్పుడు స్లోగా తాగండి, కొంచెం ఆరాక. చూసారా ఎట్లా వస్తుందో పొగ పైకి ఆవిరి. చిన్న స్లోగా తాగండి, లేకపోతే కాలుత బాగా కాలుతుంది. టీలా టీ కన్నా ఎక్కువ కాలుతుందండి, తొందరగా ఆరదు. చిన్నపిల్లలకి ఎవరికైనా ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఇవ్వండి, చాలా టైం పడుతుంది ఆరడానికి. Thank you అండి, thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒంటికి వేడి ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ రాగి జావ తాగితే చలవ చేస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel అండి. Thank you.